Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం గౌతమ బుద్ధుడి జీవితం గురించి తెలుసుకుందాం. పూర్వం శుద్ధోధనుడు కపిలవస్తు నగరాన్ని పరిపాలించే శాక్యరాజు. అతని భార్య మాయాదేవి. ఒకనాటి రాత్రి ఆమె ఒక తెల్లని ఏనుగు ఆకాశం నుంచి వెలిగిపోతూ దిగివచ్చి తన గర్భంలో ప్రవేశించినట్లు కలకన్నది. స్వప్న ఫలాలను చెప్పేవారిని ఈ కలకి అర్థం ఏంటి అని అడిగినప్పుడు ఆమె గర్భవాసాన ప్రపంచాన్ని ఉద్ధరించగల మహనీయుడు జన్మిస్తాడని వారు చెప్పారు. తొమ్మిది మాసాల అనంతరం మాయాదేవి రాజభవనం ఆవరణలోని మద్ది చెట్టు కింద మధ్యాహ్నం వేళ ప్రసన ప్రసవ వేదన ఏమీ లేకుండానే ఒక మగ శిశువును కన్నది. రాజకుమారుణ్ణి చూడడానికి అనేక మంది వచ్చారు. వారిలో ఆసితుడనే ముని కూడా ఉన్నాడు. ఆయన పసిపాపణ్ణి ఆశీర్వదించడానికి బదులు అతని ముందు సాష్టాంగపడ్డాడు. నాయన, నువ్వు మానవులను ఉద్ధరించడానికి అవతరించిన బుద్ధుడివి అంటూ నమస్కరించాడు. కుర్రవాడు కలిగిన ఏడవ రోజు మాయాదేవి తనువు చాలించింది. బిడ్డను దాదులు పెంచారు. అతనికి సిద్ధార్థుడని పేరు పెట్టుకున్నారు. ఎనిమిదవ ఏడు రాగానే అతన్ని విశ్వామిత్రుడనే గురువు వద్ద చదవడానికి పంపించారు. కానీ ఆ బాలుడికి తెలియవలసిన విషయాలన్నీ అది వరకే తెలుసు. అతనికి అప్పటికింకా బాధ, ఖేదము అనుభవంలోకి రానప్పటికీ వాటిని అర్థం చేసుకున్న వాడిలా కనిపించేవాడు. నోరులేని జంతువుల పట్ల ఎంతో దయాదాక్షిణ్యాలతో ప్రవర్తించేవాడు. ఒకనాడు రాజభవనం మీదుగా హంసల గుంపు ఒకటి ఎగురుతూ వచ్చింది. సిద్ధార్థుడి పినతండ్రి కుమారుడు దేవదత్తుడు బాణంతో ఒక హంసను పడగొట్టాడు. రెక్కలో బాణం గుచ్చుకున్న ఆ హంసను సిద్ధార్థుడు ప్రేమతో ఎత్తి బాణం లాగేసి హంసను నిమురుతూ భయం పోగొట్టాడు. దేవదత్తుడు ఆ హంస తనదన్నాడు. ప్రాణులు ప్రాణం రక్షించిన వారికి చెందుతాయి కానీ చంపడానికి ప్రయత్నించిన వారిని వారికి చెందవని వాదించి సిద్ధార్థుడు హంసను ఇవ్వడానికి నిరాకరించాడు. గాయం నయమయ్యాక అతను హంసను స్వేచ్ఛగా వదిలేశాడు. యువరాజుకు పద్దెనిమిదేళ్లు నిండాయి. కానీ అతని భవిష్యత్తు గురించి రాజుకు ఎంతో ఆందోళనగా ఉంది. ఎందుకంటే దైవజ్ఞులు అతని గురించి మాట్లాడేటప్పుడు అయితే సిద్ధార్థుడు రాజాదిరాజైనా అవుతాడు, లేకపోతే సర్వసంగ పరిత్యాగి అయినా అవుతాడు అని చెప్పి ఉన్నారు. తన కుమారుణ్ణి సౌఖ్యబంధాల్లో ఉంచడం మంచిది అని రాజుకు తోచింది.
మిగతా అన్ని బంధాల కంటే ప్రేమ బంధం దృఢమైనదని, అతనికి నచ్చిన కన్యను చూసి పెళ్లి చేయడం యుక్తమని పెద్ద మంత్రి సలహా ఇచ్చాడు. ఇందుకుగాను రాజు ఒక ఉత్సవాన్ని ఏర్పాటు చేశాడు. అందులో యువరాజు చేత కపిలవస్తు మహానగరంలోని కన్యలందరికీ బహుమానాలు ఇప్పించారు. నగరంలోని అందగత్తెలందరూ ఒకరి తర్వాత ఒకరు సిద్ధార్థుడి ముందుకు వచ్చి బహుమానాలు స్వీకరించి వెళ్ళారు. ఆఖరున వచ్చిన కన్య యశోధర అందరికన్నా అందగత్తె. కానీ దురదృష్టవశాత్తు బహుమానాలన్నీ అయిపోయాయి. సిద్ధార్థుడు వెంటనే తన మెడలోని పచ్చలహారం తీసి ఆమె నడుముకు చుట్టాడు. ఇలా ఒకరినొకరు చూసుకునే సమయంలో సిద్ధార్థుడికి యశోధరపై ప్రేమ జన్మించింది. అయితే వారిరువురి విరా వివాహానికి ఒక చిన్న అంతరాయం ఉంది. ఆమెను పెళ్లాడాలని ఎంతోమంది యువకులు ఆశపడుతున్నారు. బలపరాక్రమాలలో వారందరినీ ఓడించి గాని సిద్ధార్థుడు ఆమెను పెళ్లాడలేదు. వారిలో దేవదత్తుడు విలువిద్యాకుశలుడు, అర్జునుడు గుర్రపు స్వారీలో నిపుణుడు, నందుడు కత్తి పట్టడంలో ప్రసిద్ధుడు. ఈ విద్యలలో ఒక్కటి కూడా తాను నేర్చి ఉండనప్పటికీ సిద్ధార్థుడు వారినందరినీ ఓడించి యశోధరను వివాహం చేసుకున్నాడు. ఇప్పుడు అతని జీవితం ప్రేమమయం, శృంగారమయం, సుఖమయం. ఇతరులు ఎలా జీవించేది అతనికి తెలియదు. ఈ స్థితిలో ఒకనాడు అతనికి నగరం చూడాలి అనే కోరిక కలిగింది. దారిలో అతనికి బాధ కలిగించే దృశ్యాలేవీ కనబడకుండా రాజు ఎన్నో కట్టుదిట్టాలు చేశాడు. అయినప్పటికీ అతడు ఆ రోజు ముష్టెత్తుకునే ఎనభై ఏళ్ల వృద్ధుడు ఒకణ్ణి చూడడం తటస్థించింది. ఆ ముసలివాడి చర్మం ముడతలు పడి ఉంది. అతని దంతాలన్నీ ఊడిపోయాయి. అతని శరీరం వణుకుతుంది. చావు అడ్డు తగలకుండా ఉండే పక్షంలో అందరూ ఇలాగే ముసలివాళ్ళవుతారని సిద్ధార్థుడితో రథంతోలే చెన్నుడు చెప్పాడు. ఇలాగే మరొకసారి నగరంలోకి వెళ్ళినప్పుడు ఈసారి వాస్తవ జీవితాన్ని కళ్ళారా చూశాడు. అతను చూసిన వారిలో పేదలు, అస్పృశ్యులు, వ్యాధిగ్రస్తులు ఎంతోమంది ఉన్నారు. నికృష్టమైన జీవితం, అనేక భయాల్లో చిక్కి అవసానం, చావు కోసం ఎదురు చూసే మనుషులు అతని కళ్ళ ఎదుట ప్రత్యక్షంగా కనిపించారు. అతనికి ఒక శవము, దాని వెంట ఏడుస్తూ నడిచే మనుషులు కనిపించారు. అప్పటిదాకా సిద్ధార్థుడికి చావు, ఆకలి అంటే ఏంటో కూడా తెలియదు. ఇదంతా చూసి అతనిలో ఒక చెప్పలేని ఆవేదన కలిగింది. బతుకు భయం, ఆనందం భ్రమ. దీని ఆంతర్యం అతనికి బోధపడలేదు.
అవగాహన కాని ఈ సత్యాన్వేషణ కోసం అతను ఒక రాత్రి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. భార్య యశోధర, కుమారుడు రాహులుడు ఇద్దరు గాఢ నిద్రలో ఉన్నారు. సిద్ధార్థుడు భార్య పాదాలు అంటుకొని ఆమె చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి బయటకు వెళ్ళాడు. చెన్నుణ్ణి పిలిచి తనకు కావాల్సిన గుర్రాన్ని సిద్ధం చేయమని కోరాడు. మత్తు వచ్చినట్టుగా ఒక్కరు కూడా మేలుకోలేదు. సింహద్వారాలు వాటంతట అవే నిశ్శబ్దంగా తెరుచుకున్నాయి. తెల్లవార్లు గుర్రం మీద ప్రయాణం చేసి తెల్లవారుజామున సిద్ధార్థుడు గుర్రం దిగాడు. తన రాజదుస్తులు, ఆభరణాలు, కత్తి తీసేశాడు. కత్తితో తన జుట్టుని కోసేశాడు. తన వస్తువులన్నీ చెన్నుడికి ఇచ్చి పంపేశాడు. బింబిసారుడనే రాజు పరిపాలించే రాజగృహమనే నగరపు పరిసరాలలో భావి వృద్ధుడు ఉపవాసాలు, తపశ్చర్య సాగించాడు. అక్కడ ఉన్న ఋషులతో జీవితం గురించి చర్చించాడు. కానీ అతనికి జ్ఞానోదయం కలగలేదు. ఒకనాడు అనుకోకుండా ఆయనకి ఒక పశువుల మంద కనిపించింది. అందులో గొర్రెలు, మేకలు యజ్ఞంలో బలి కావడానికి పోతున్నాయి. వాటిలో ఒక పిల్ల కుంటుతుంది. దాని తల్లి దానికోసం ఆత్రంగా తిరిగి తిరిగి చూస్తూ పోతుంది. ఆ పిల్లను భుజాన ఎత్తుకొని బుద్ధుడు యజ్ఞం జరిగే చోటుకు వెళ్ళాడు. యజ్ఞబలులు ఆపవలసిందని రాజును హెచ్చరించాడు. ప్రాణం అందరూ తీయగలరు, కానీ ఒక్కరు కూడా ప్రాణం ఇవ్వలేరు. దయ వల్ల ప్రపంచం సౌఖ్యవంతము, ఉదారవంతము అవుతుంది అని ఆయన చెప్పుకుంటూ పోతుంటే ప్రజలందరి హృదయాలు పరివర్తన చెందాయి. మానవులకు విమోచన మార్గం చూపే జ్ఞానం కోసం బుద్ధ భగవానుడు ఏడేళ్ల పాటు కృషి చేశాడు. చివరికి ఆ జ్ఞానం ఆయనకు గయ సమీపాన బోధి వృక్షం కింద లభించింది. దుఃఖం, తృష్ణ, కర్మ అనే వాటి యొక్క స్వభావాన్ని ఆయన అవగాహన చేసుకొని శాంతి మార్గాన్ని, నిర్వాణాన్ని భావన చేయగలిగాడు. ఏడు సంవత్సరాల అనంతరం బుద్ధుడు తిరిగి కపిలవస్తు నగరానికి చేరుకున్నాడు. ఈసారి ఆయన యువరాజు కాదు, కాషాయ వస్త్రాలు, చేతిలో భిక్షాపాత్ర ధరించిన విరాగి. యశోధర తన ఏడేళ్ల కుమారుడు రాహులుడితో సహా తన భర్త కోసం ఆత్రంగా ఎదురు చూడసాగింది. కానీ రాజు మట్టుకు తన కుమారుడు బిచ్చగాళ్లతో చేరిపోయాడని ఆగ్రహం చెందాడు. కానీ ఈ బుద్ధుడు ఎప్పటికీ మామూలు బిచ్చగాడు కాదు. ఆయన రారాజు.
ఆయన జ్ఞానోపదేశం వినడానికి జనం తండోపతండాలుగా వచ్చారు. శుద్ధోదన మహారాజు, యశోధర, రాహులుడు మిగిలిన అందరూ కూడా ఆయన ఉపదేశాలు విని ఆయన మతాన్ని అవలంబించారు. బుద్ధ భగవానుడి సందేశం ఈ దేశం నుంచి ఆ దేశానికి, ఆ దేశం నుంచి ఇంకో దేశానికి ఇలా ప్రపంచవ్యాప్తంగా పాకిపోయింది. దాని ఫలితంగా ప్రజల్లో దైవత్వం పెరిగింది. వారు నీతిగా జీవించడం, ప్రాణులయందు కారుణ్యం వహించడం ప్రారంభించారు. ఇదే బుద్ధ భగవానుడి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.